రామ్ చరణ్ కు top hero dubbing. Mega power star Ram Charan హీరోగా తెరకెక్కిన బ్లాక్ బస్టర్ సినిమా ధృవ. తమిళ సూపర్ హిట్ తని ఒరువన్ కు రీమేక్ గా తెరకెక్కిన ఈ సినిమా తెలుగులో ఘన విజయం సాధించడమే కాదు, రికార్డ్ వసూళ్లను సాధించింది. అయితే ధృవ సినిమా డబ్బింగ్ వర్షన్లో రామ్ చరణ్ క్యారెక్టర్ కు ఓ బాలీవుడ్ టాప్ హీరో డబ్బింగ్ చెప్పబోతున్నాడు. త్వరలో హిందీ టీవీ ఛానల్లో ప్రసారం కానున్న ఈ సినిమా డబ్బింగ్ పనులు జరుగుతున్నాయి. జంజీర్ సినిమా ద్వారా బాలీవుడ్ ప్రేక్షకులకు కూడా సుపరిచితుడైన చరణ్ సినిమాలకు బాలీవుడ్ లో మంచి ఆదరణ ఉంది. అందుకే ధృవ సినిమాలో చరణ్ క్యారెక్టర్ అజయ్ దేవగన్ డబ్బింగ్ చెప్పేందుకు అంగీకరించాడు. సినిమాలో కీలకమైన విలన్ పాత్రకు సల్మాన్ ఖాన్ సోదరుడు అర్బాజ్ ఖాన్ డబ్బింగ్ చెప్తున్నాడు. త్వరలో ధృవ డబ్బింగ్ వర్షన్ టీవీలో ప్రసారం కానుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.